పబ్లిక్లో ప్రమోషన్స్ అని న్యూసెన్స్ చేస్తారా? లోపల మీకంటే పెద్ద దొంగ ఉందిరా, ఆమె చూసుకుంటే మీ పరిస్థితి.
మొదలెడదామా? ఈరోజు సెల్లో కూర్చొని interview చేస్తూ ఉన్నాను. మనతో పాటు చౌర్యపాఠం టీం ఉన్నారు. వాళ్ళని అందరినీ పరిచయం చేసేస్తాను. ముందుగా డైరెక్టర్ నిఖిల్.
హలో.
అలాగే చాలా సీరియస్గా కూర్చున్నటువంటి సలీం ఫేకు గారు. జనరల్లీ ఆయన సినిమాల్లో కామెడీ చేస్తుంటారు, కానీ ఇక్కడ మాత్రం చాలా సీరియస్గా కూర్చొని ఉన్నారు. అంటే సెల్లో ఉన్నారని ఫీల్ అవుతున్నారా?
అవునండి.
ఓహో, ఓకే, పర్లేదండి. త్వరలోనే బెయిల్లో మిమ్మల్ని బయటకు తీసుకుని వెళ్తారు. మన త్రినాథ్ గారు వచ్చేస్తారు.
These people मेरे को भी अंदर डाल दिया.
అరే, because of you people మేరే को भी अंదर डाल दिए.
True that.
అలాగే మన హీరో ఇంద్ర ఉన్నాడు. Hi Indra.
Hi ma'am. Hi ma'am.
And heroine Payal. Hi. Payal.
Hi, ma'am.
Payal పాపం అలవాట్లేదు, ఇక్కడ బాగా దోమలు కొట్టుకుంటుంది.
స్కర్ట్ లో కూడా వచ్చాను మ్యామ్, ప్యాంట్ లేదు నా దగ్గర.
అండ్ అలాగే Maddy, Anji and music director Devjan. First నాకు ఒక విషయం చెప్పండి.
Madam.
ఇది కామెడీ థ్రిల్లరా, క్రైమ్ థ్రిల్లరా, సస్పెన్స్ థ్రిల్లరా, అసలు థ్రిల్లరా?
అన్నీ ఉన్నాయి madam.
Comedy, crime, suspense, drama, thriller.
అంటే అన్ని మిక్స్ చేసినటువంటి జోనరా?
లవ్ స్టోరీ కూడా ఉంది.
అదే హీరోయిన్ ఉందంటే మన లవ్ స్టోరీ. అందులోని మ్యూజిక్ డైరెక్టర్ గారు ఆడపిశాచం అని పాట కూడా పెట్టారు.
యా.
అంటే
పాయల్ మాత్రం పిశాచ్ కాదు.
పాయల్ పిశాచి కాదు, మీ లైఫ్ లో మాత్రం ఒక పిశాచి ఉంది కాబట్టి మీరు పెట్టారు.
ఆడపిశాచి నోట్ చేద్దాం.
అంటే మీ రియల్ లైఫ్ లో ఉండేటువంటి స్టోరీస్ ని తీసుకొని వచ్చి సినిమాలో పెట్టేస్తున్నారా మీరు?
తప్పదు కదా మేడం.
ఇన్స్పిరేషన్.
True facts.
అవును, ఇది based on true facts.
Yes ma'am.
Movie based on true incident ma'am. ఇది అహ్మదాబాద్లో, హర్యానాలో అట్లా టన్నెల్ తవ్వుకుంటూ బ్యాంకు దొంగతనం చేద్దామని వెళ్ళారు చాలా మంది. చాలా మంది కాదు, 3-4 కేసెస్ ఉన్నాయి అలా.
ఒక టీమ్.
ఓకే.
సో దాని మీద నుంచి కార్తిక్ ఘట్టమనేని గారు స్టోరీ డెవలప్ చేసి చెప్పారు. ఇది ఇప్పుడు సినిమా అయింది. ఆ స్టోరీ ఇప్పుడు ఫిక్షన్ చేసి.
సో కార్తిక్ ఘట్టమనేని గారు రాసినటువంటి స్టోరీ.
Yes ma'am.
So ఆయన నుంచి వచ్చినటువంటి స్టోరీ. త్రినాథరావు నక్కిన గారు దీన్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ప్రొడ్యూసర్ చేస్తున్నారు. Yes ma'am.
కానీ స్టోరీలో మాత్రం ఆయన ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు.
ఏం లేదు మేడం.
ఓకే.
మొత్తం కార్తిక్.
ఓకే, సినిమాలో మీ క్యారెక్టర్ ఏంటి ఇంద్ర?
నేను ఒక వీళ్ళంతా గ్రూప్ లీడర్ మేడం, చిన్న హైస్ట్ లీడర్ లాగా.
ఓకే.
సో నేను ప్లాన్ చేస్తాను.
హైస్ట్ లీడరు, కానీ దానికన్నా ముందు మీరు ఏదో సినిమాలో వర్క్ చేస్తూ ఉంటారని.
Direction department ma'am.
Okay.
Direction డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. అనుకోకుండా అక్కడ ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుంది. సో సిచ్యువేషన్ వచ్చినప్పుడు నన్ను ఫైర్ చేసేస్తారనమాట. సో ఏదో ఒకటి చేయాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడే same real life off life సేమే, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి సో వీళ్ళందరినీ తీసుకుని ప్రతి ఒక్కడు ఒక్కొక్క నీడ్లో ఉంటారు, మనీ నీడ్లో. దాన్ని నేను ఎక్స్ప్లాయిట్ చేసి సిచ్యువేషన్ని
ఓకే.
టీమ్ చేసుకుని
సరే చేద్దాం అని చెప్పి తీసుకుని వెళ్తాను.
He will get me, I will Get Anji, then somehow he'll get Maddie. That's how everybody We start.
started. దీనికి మాత్రం సంబంధం లేదు.
అవునమ్మా, నువ్వెందుకు ఇన్వాల్వ్ అయ్యావు ఇందులో?
సంబంధం లేదంటే స్టార్టింగ్లో లేదు మ్యామ్, బట్ ఆడపిశాచం సాంగ్ కూడా ఉంది.
స్టార్టింగ్లో లేదని.
బట్ అయిన తర్వాత they actually execute the entire thing because I'm in the bank.
Don't tell the entire story.
So
అంత క్రెడిట్ తీసేసుకోకపోయాలి.
ఏంటి, because she is there in the bank ఇదంతా ఎగ్జిక్యూట్ చేసి.
అంత క్రెడిట్ లేదు మ్యామ్ అక్కడ.
అదే.
మ్యామ్, మీరు చూడండి మ్యామ్, అప్పుడు తెలుస్తుంది. I work in the bank. అలాగే వాళ్ళకి లీడ్ వస్తుంది, అలా they execute the entire thing.
Okay, కానీ బ్యాంక్లో పనిచేసేటువంటి నువ్వు మళ్ళీ దొంగల ముఠాలో చేరిపోయావా?
నాకు 10% వస్తున్న తర్వాత.
10% ఇస్తున్నారని చెప్పి, షేర్ ఇస్తున్నారని చెప్పి
షేర్ షేర్.
జీతాలు సరిపోలేదు మ్యామ్ బ్యాంక్లో, అందుకే.
జాయిన్. ఓ మ్యాడీ అండ్ అంజీ, మీ సంగతి ఏంటి?
మేడం వీళ్ళు
నాకు అసలు దీంతో ఏ సంబంధం లేదు మేడం యాక్చువల్గా.
మరి ఎందుకు కూర్చున్నారు ఇక్కడ? బయలుదేరండి.
అంటే సినిమాలో నేను హీరో ఫ్రెండ్ అనమాట, జెన్యున్ ఫ్రెండ్. సో వెళ్తున్నాడు కాబట్టి నేను వెనకాల వెళ్ళిపోయి అలాగా.
హీరో ఎక్కడ వెళ్తే అక్కడ వెళ్తారు మీరు.
తప్పదు కదా.
నా తిప్పలేదో నేను ఏదో జాబ్ చేసుకుంటాను మున్సిపాలిటీలో, అంతే కదా. వీళ్ళు వచ్చి హీరో గారు వచ్చి రోజు క్వార్టర్ ఇప్పిస్తాను.
Every character,
quarter ఇప్పిస్తానంటే వెళ్ళిపోతారా?
90 తాగేవాడు
10% ఇస్తానంటే వెళ్ళిపోతారా?
90 కూడా ఇప్పియలే మేడం. నా బాధ ఎవరు చెప్పుకోవాలి? ఎండలు
మ్యూజిక్ డైరెక్టర్ గారికి చెప్పుకోండి.
Sumaji, ये फिल्म में every character, from the hero to all this gang and all, every person has a tragic story.
మ్యూజిక్ కొడతారు.
Okay,
Yeah.
అందరికీ డబ్బులు కావాలి అంతే.
Huh?
అందరికీ డబ్బులు కావాలి కాబట్టి ఈ హేస్ట్లో జాయిన్ అయ్యారనమాట.
అది సినిమాలైనా బయటైనా అందరికి డబ్బులు కావాలి, వీళ్ళు హైస్ట్ ఎంచుకున్నారు.
Yes
ఫైనలీ లైఫ్లో ఎప్పటికైనా కావాల్సింది అదే కాబట్టి మీరు మాత్రం ఈ హైస్ట్ని ఎంచుకున్నారనమాట.
ఎస్,
yes
Nikhil, what about the cinematography of the movie? ఇలాంటి సినిమాకి ఆ టనల్లో నుంచి పాక్కుంటూ రావడం ఇవన్నీ తీయాలి అంటే చాలా కష్టమైనటువంటి పని సినిమాటోగ్రఫర్కి.
యా,
సినిమాటోగ్రఫీ గురించి చెప్పండి.
సో ఒక advantage ma'am, like to have Karthik Ghattamaneni garu on board.
Yeah.
ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ ప్లస్ ఆ టెక్నికల్ ఎక్స్పర్టీస్ బాగా హెల్ప్ అయింది మాకు. ఎందుకంటే ఇప్పుడు టనల్ అంటే మీకు చాలా రెస్ట్రిక్టెడ్ మూవ్మెంట్ ఉంటుంది కెమెరాకి.
true.
ఆ కెమెరా అంత దాంట్లో మళ్ళీ multiple angles, multiple magnifications, lensing అదంతా మార్చి ఛాలెంజింగ్ ఉండే ఇనిషియల్లీ.
3
మాకు కూడా తెలియదు అదేంటంటే ఒక రోజు టనల్ సెట్ అయిన తర్వాత మళ్ళీ ఒక రోజు ఓన్లీ కెమెరా తోటి అసలు ఎట్లా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు, దీంట్లో కెమెరా లోపల ఫిట్ అవుతుందా లేదా, ఎంతవరకు లోపల తీసుకెళ్ళొచ్చు కెమెరాని, సైడ్ యాంగిల్ కావాలంటే ఎలా, ఈ ట్రయల్ అండ్ ఎర్రర్స్ అన్ని మళ్ళీ వన్ డే పట్టింది ఓన్లీ ఆ టనల్ తోటి. అది కాకుండా
360 360 కూడా చేసాం
మల్టిపుల్ 360 Degrees కూడా చేసాము.
degrees.
మల్టిపుల్ సెటప్స్, ఓన్లీ టనల్ అనే కాదు కానీ lot of setups cinematography మీకు ఆ స్పేస్ లోకి తీసుకెళ్తుంది. విలేజ్ కానీ ప్లస్ వీళ్ళు సిటీలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ వీళ్ళ హౌస్ అదొక డిఫరెంట్ సెటప్,
ఓకే, విలేజ్ ఏంటి? ఒక కల్పితమైనటువంటి విలేజ్ పేరు పెట్టారా లేకపోతే రియల్ విలేజ్ పేరా?
కల్పితం fictional.
Dhanapali bank.
Dhanapali గ్రామీణ బ్యాంక్, అది మీరు దొంగతనం చేసేటువంటి బ్యాంక్ పేరు.
Yes
ఓకే, సో ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్ నేమ్స్ ఏంటి, మీ క్యారెక్టర్స్ గురించి చెప్పండి.
అంజలి అండ్ యాక్చువల్లీ రెండు నేమ్స్ ఉంది హీరోకి, వీళ్ళకి కూడా.
ఎస్, మీకు రెండు నేమ్స్ ఉన్నాయా? ఓకే
ఒకటి కోడ్ నేమ్ ఉంటుంది, ఒకటి యాక్చువల్ నేమ్ ఉంటుంది. Because that's how serious we are about the heist.
okay, అంటే టనల్లోకి వెళ్ళేటప్పుడు ఇంకో నేమ్ ఉంటుందా? Okay Okay, మీరు
Yeah.
Lakshman Kotipalli క్యారెక్టర్.
character పేరు? ఓకే,
Jack Daniel.
అంటే సిద్ధు జొన్నలగడ్డ జాకే కాకుండా ఇక్కడ ఇంకో జాక్ కూడా ఉన్నాడు. సలీం గారు,
Bablu.
Bablu Kumar madam, full పేరు.
బబ్లు కుమార్, మీరు కూడా సినిమా ఇండస్ట్రీలోనే వర్క్ చేస్తూ ఉంటారు ఈ సినిమాలో అని విన్నాను.
Blaster.
Your bomb blaster.
Bomb. I do bomb blast in the shooting.
ఆయన ఏదో బాంబ్ బ్లాస్ట్ చేసి ఫైనలీ ఇదంతా నెత్తి మీదకి తెచ్చుకున్నట్టున్నాడని నాకు అర్థమవుతుంది. ఆ బాంబ్ బ్లాస్టర్ గురించి నేను ఇప్పుడు ఏం చెప్పట్లేదు, కానీ మీరు సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. అవును, చాలా మందికి చౌర్యపాఠం అంటే కొంచెం అంటే what is the meaning తెలుసు, కొంతమందికి తెలుసు కానీ కొంతమందికి తెలియదు. ఈ టైటిలే పెట్టాలన్న ఆలోచన మీదా, త్రినాథ్ గారిదా, కార్తిక్ గారిదా?
Director.
మీదేనా? ఓకే,
చాలా డిస్కషన్ జరిగి అందరూ అసలు వద్దా లేదా ఏంటి డైలమాలో ఉండి తర్వాత లేదు ఈ స్టోరీకి ఇదే యాప్ట్ అని అనిపించి
He believe that. ఎందుకంటే చౌర్యపాఠం అన్న టైటిల్కి there was lot of opposition.
okay,
Watching the film, it's the purpose of it fulfills.
okay.
Very apt title.
Apt title madam.
So audience కూడా అదే ఫుల్ఫిల్మెంట్ ఉంటుందని నమ్ముతాం.
Yes,
Yeah, definitely ma'am, అదైతే ఉంది. ట్రైలర్ చూస్తే మీకు అర్థమైంది కాబట్టి.
Yes yes, trailer is very promising, very stylish ఉన్నాయి షార్ట్స్ అన్నీ కూడా, అండ్ చాలా డిఫరెంట్గా ఉంది.
Yeah మ్యామ్.
మొత్తానికి థ్రిల్లర్ విత్ కామెడీ అనేసరికల్లా we are all eagerly waiting for the movie.
Yeah,
Okay, so ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళల్లో కల్లా ఏదైనా అబద్ధం చెప్పి ఫస్ట్ ఎవరు దొరికిపోతారని మీకు అనిపిస్తుంది? మీకు అనిపిస్తుంది చెప్పండి. ఎవరు చాలా అంటే Easy to get caught?
Easy to get.
నేనే.
అవునా?
నేను త్వరగా అబద్ధం చెప్పలేను, సో టక్మని చెప్పేస్తా.
దేవ్జాన్, మొత్తానికి ఈయన పేరు చెప్పడం నాకు కరెక్ట్గా వచ్చింది, దేవ్జాన్.
దేవస్థం అన్నట్టుంది వాడు.
అవును, బాగా చేశారు మీరు కూడా బలగంలో.
Tunnel sir, tunnel sir.
super. Hi Trinath గారు,
Hello Suma గారు,
సార్
ఎలా వచ్చారు మీరు?
చౌర్యపాఠం అందుకే ఒకేసారి మాట్లాడి ఏమంటారు దొంగలా వచ్చేసా.
సార్ టన్నెల్ ఏమన్నా తోమారా సార్?
ఎక్కడుంది?
లేదండి, మిమ్మల్ని నేను తవ్వడం ఎందుకు, మిమ్మల్ని కదా తవ్వి వెళ్ళమన్నారు, మళ్ళీ నా చెప్తున్నారు తవ్వమని.
అదే సార్, మీ అసోసియేషన్ చెప్పండి సార్, వీళ్ళతో ట్రావెల్ ఎలా ఉంది అండ్ ఈ ప్రొడక్షన్ని హ్యాండిల్ చేయటము.
చాలా బాగుందండి, ఎందుకంటే అందరూ కొత్త వాళ్ళు, చెప్పిన మాట వింటారు,
కొత్త, ఆహా, ఓకే, పాత వాళ్ళు Comes with some experience కాబట్టి.
అదొక ప్లస్ point. అది వీళ్ళ దగ్గర నుంచి టైమింగ్స్ ఏముండవు, ఏ టైంకి వచ్చినా వచ్చేస్తారు. సో ఎంతవరకు ఎంతసేపు షూటింగ్ చేసినా సరే ఏం మాట్లాడరు, ఎప్పుడు బ్యాగ్ చెప్తే అప్పుడే వెళ్తారు. ఇవన్నీ ఉండడం వల్ల యాజ్ అ మేకర్స్గా వీళ్ళకి ఏంటంటే ఎక్కువ టైం దొరికింది, ఎక్కువ కంఫర్టబిలిటీ దొరికినాయి, ఎక్కువ ఫ్రీడమ్ దొరికింది, ఎన్ని టేక్లైనా చేస్తారు.
ఫ్రీడమ్.
సో
ఒక కంప్లీట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్ చెప్పారనమాట. వీళ్ళతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే అందరూ కొత్త వాళ్ళు అవ్వడం మంచిదైంది అని. సో త్రినాథ్ గారు, మీరు ప్రొడ్యూస్ చేస్తున్న ఫస్ట్ మూవీనా అండి ఇది?
అవును
ఓకే, యాజ్ ఎ డైరెక్టర్గా మీరు చాలా మూవీస్ చేసి సక్సెస్ కొట్టారు. సో అందులో ఏమో మంచి కమర్షియల్ మాస్ యాంగిల్స్ కనిపిస్తాయి. ఇది ప్రొడ్యూసర్గా ఒక థ్రిల్లర్ ఎలిమెంట్తో వస్తున్నారు మీరు.
అవును, yes, it's a dark comedy film.
Complete.
ఇది కూడా కామెడీ ఫిల్మే, but it's a dark comedy.
Okay సరే, ఇక్కడ ఉండే వాళ్ళకి ఇప్పుడు మనం స్కోర్స్ వేద్దామా? వీళ్ళల్లో ఉండేటువంటి గుడ్ అండ్ బ్యాడ్ చెప్తారా?
<laughs> అంటే మీరు గేమ్ ఆడుతున్నారా మీరు అందరూ? ఓహో,
అంటే మమ్మల్ని సెల్లో ఎలాగో వేశారు కాబట్టి, మాతో గేమ్ ఆడుతున్నారు కాబట్టి మేము కూడా గేమ్ ఆడుతున్నాం.
ఏదో ఒక టైం పాస్ ఉండాలని చెప్పి గేమ్ ఆడుతున్నారు అనమాట.
మేము కూడా గేమ్ ఆడుతూ ఉన్నాము.
మీరు కూడా ఆడుతున్నారా?
సో మన మ్యూజిక్ డైరెక్టర్ దేవ్జాన్ గురించి ఒక రెండు మంచి విషయాలు, నేను ఇలా అన్నప్పుడు రెండు మంచి విషయాలు, ఇలా అన్నప్పుడు మీకు ఓకే ఇది మార్చుకుంటే బెటర్ అనిపించేటువంటి విషయాలు చెప్పండి.
బా, నాతో స్టార్ట్
అబ్బా
అదే
చేస్తారా మేడం? మేడం నాతో స్టార్ట్ చేస్తారా
మీరే
మీరు అటు నుంచి ఫస్ట్ ఉన్నారు కాబట్టి మీతోనే
సార్, ఇలా అన్నప్పుడు
ఫస్ట్.
స్టార్ట్ చేస్తున్నా.
మంచి విషయాలు, ఇలా అన్నప్పుడు అదే విషయం.
ఆఫ్టర్ that అందరికీ త్రినాథరావు గారి గురించి కూడా అడగండి.
sir?
అడుగుతాం మిమ్మల్ని ఫస్ట్ అడుగుతా.
ఇది బాగుంది. అయ్య బాబోయ్,
త్రినాథ్ గారు, దేవ్జాన్ గురించి.
రెండు మంచి, యా, మంచి విషయం అంటే దేవ్జాన్ ఏంటంటే తను నాలో నాకు ఆయన యాజ్ మ్యూజిక్ డైరెక్టర్గా నాకు నచ్చింది ఏంటంటే ఆల్వేస్ ఏదో కొత్తగా ట్రై చేస్తుంటాడు మ్యూజిక్లో.
మంచిది.
బ్యాడ్ విషయం ఏంటంటే సాయంత్రం అయితే ఆపలేము.
ఓహో, అక్కడి నుంచి వచ్చింది ఆడపిశాచం.
సూపర్ ఇది అసలు, సూపర్ కనెక్షన్ ఇది.
ఇప్పుడు అర్థమైంది నాకు.
Thank you, thank you.
okay, ఆ దానికి మూలం ఎక్కడి నుంచి వచ్చిందో అర్థమైంది.
అదే
ఆడిపించచ్చు
మిస్టర్ అంజీ అండి.
ఎవరు? అంజీ.
అంజీ అంజీ
అంజీ మంచి విషయం ఏంటంటే పాపం ఎప్పుడు నాకు పేమెంట్ గురించి సతాయించలేదు.
బ్యాడ్.
బ్యాడ్ అంజిలో బ్యాడ్
వెతికినా దొరకదా?
ఏం పెద్దగా నాకు అనిపించలే, పాపం
అయ్యయ్యో.
అవును అవును.
మంచుడే. మ్యాక్సిమం.
అంటే దేవ్జాన్ కాదు కానీ అంజీ మంచోడే అంటే దాన్ని బట్టి మనం ఆలోచించుకోవచ్చు అనమాట.
నేను.
ఓకే, మన మాడి.
మ్యాడీ is always, అంటే నాకు బాగా ఆయనలో నచ్చింది ఏంటంటే నాకు వీళ్ళు బాగా కోఆపరేటివ్ పాపం. సో ఎందుకంటే వీళ్ళు ఈజీ కొత్త డైరెక్టర్, అందరూ వీళ్ళు కొత్త వాళ్ళే, బట్ ఆయన ఎడిటర్ యాక్చువల్లీ
అవును. ఓ మ్యాడీ గారు మీరు editor,
21 years experience.
చాలా ఎక్స్పీరియన్స్డ్ ఎడిటర్
ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం యాక్టింగ్లోకి వచ్చారా?
లేదు మ్యామ్, అంతకుముందు కొన్ని సినిమాలు చేశాను, పెద్ద వర్కౌట్ కాలేదు.
చేశారు.
ఇది వర్కౌట్ అయ్యేలాగా చేద్దామని వచ్చారనమాట.
యా,
ఓకే
అందువల్ల ఎప్పుడు అది ఉండేది ఆయనతో, అంటే బేసికల్ ఆయన ఎడిటర్ కాబట్టి అది బాగా నచ్చింది, టీం వర్క్ లా మెర్జ్ అయ్యి చేయడం.
ఓకే ఓకే,
చెడ్డ విషయం ఏంటంటే ఆ ఏంటో సంబంధం లేని బట్టలన్నీ వేసుకుంటూ ఉంటాడు.
పోన్లేండి, మనకి సంబంధం ఉండకుండా ఉంటే చాలు.
ఆ కాస్ట్యూమ్స్ కొంచెం ఎడిట్ చేస్తే బెటర్ అనిపిస్తుంటుంది.
ఇవాళ బాగానే ఉంది costume.
అదే
Funky one in the group.
అంటే రెగ్యులర్గా shorts T షర్ట్లు తిరుగుతాను ma'am.
Show this, show this.
ఆఫీస్కి వస్తాడు.
ఓ ఈరోజు మేము ఉన్నాం కాబట్టి ఇలా వచ్చారా?
ఇలా
Thanks
special ఇవాళ.
ఇంకా ఉంటుంది అని
అండి, thank you thank you. మన పాయల్.
పాయలు ఇప్పుడు వరకు టీడీసీ ఎందుకు కట్టలేదని నన్ను అడగలేదు, మంచి విషయం అదే.
గుర్తు చేశారు. ఇవాళ అడుగుతా అండి పేమెంట్ కి టీడీఎస్.
టీడీఎస్ అంట.
ఓ ఓకే ఓకే, ప్రొడ్యూసర్ కష్టాలు.
కష్టాలు.
ఓకే,
చెడ్డ విషయం కొంచెం సతాయించింది, కొంచెం పబ్లిసిటీకి రమ్మంటే కొన్నిసార్లు.
పబ్లిసిటీ కావాలంటే అది ప్యాచ్ వర్క్, అది సెపరేట్, ఇది సెపరేట్.
అవునా, చూసారా ఎంత కమర్షియల్ గా ఉందో.
I signed another film in on.
అంటే ఓపెన్ గా నేను ఇలా అడిగాను కానీ ఆయన నిజాలు బయట చెప్పేస్తున్నారు.
అదే, బట్ నాకు తెలుసు అది అదే వస్తుందని నాకు తెలుసు.
సరే, మన ఇందిరా గురించి.
Indra is good boy, always good boy. పాప ఈ సినిమా గురించి చాలా, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆయన శక్తికి మించి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాడు, స్టిల్ ఇప్పటికీ పెడుతున్నాడు.
పెడుతున్నాడు, యా.
ఒక విధంగా ఈ పబ్లిసిటీ దీనికి దానికి మొత్తం తనే చూసుకుంటున్నాడు. నేను షూటింగ్స్ లో బిజీగా ఉండడం వల్ల నేను ఎక్కువ చేయలేకపోతున్నాను, ఫోన్ కాంటాక్ట్ ఉంటున్నాను కానీ బట్ అరేంజ్మెంట్స్ కానీ అన్నీ అంటే ఇప్పటికి కూడా తన శక్తికి మించి ఎఫర్ట్స్ పెడుతున్నాడు.
ఓకే,
Sir
అది మంచి విషయం.
పోనీ ఏదైనా ఒక్కటైనా దొరుకుతుందా మనకి?
thank you.
చెడ్డ విషయం ఏంటంటే ఒక్కొక్కసారి ఇమ్మీడియట్గా డిస్కరేజ్, అంటే వేగంగా డిస్కరేజ్ అయిపోతుంటాడు కొన్ని కొన్ని జరుగుతున్నప్పుడు.
ఓకే
అది ఒకటి కొంచెం చెడ్డ, అది కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే మంచిది. ఇమ్మీడియట్గా ఆ స్పాట్లో డిస్కరేజ్ అయిపోయి కొంచెం ఇదైపోతూ ఉంటాడు. అది ఒకటి ఆయనలో మైనస్,
ఓకే,
ట్రిప్ అయిపోతా.
కొంచెం ఇమ్మీడియట్ అయిపోతుంటుంది.
ఓకే,
అది కొంచెం బ్యాడ్ హ్యాబిట్, అది కొంచెం డేంజర్.
సడన్ గా ఫోన్ చేసి అయిందా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయిందా లేదా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయిందా లేదా అని
అవునండి, మిమ్మల్ని అదే కదా అడగగలుగుతారు, లైట్స్ అయ్యాయని అడగలేరు కదా.
మేడం మరీ అంత టెన్షన్ పెట్టేస్తే ఎట్లా మేడం, నేనైనా మర్చిపోయాను కదా మేడం.
శాంక్షన్ ఏంటి? 2 ఏళ్ళు అయింది సినిమా. శాంక్షన్ ఏంటి?
6 నెలల తర్వాత అడిగినట్టున్నాడు ఆయన.
అదే కదా.
ఓకే, మన నిఖిల్ గురించి అండి.
Nikhil is Complan boy, Amul boy, Complan boy. ఎప్పుడు చాలా మంచోడు, చాలా తన పని తను చేసుకెళ్ళిపోతా ఉంటాడు.
Such a sweet cute.
ఎంత చెప్పినా ఒకటైనా ఉంటుందిలేండి, ఉండండి.
Cool guy.
ఒకటి కాదు చాలా వస్తాయి.
బ్యాడ్ విషయం ఏంటంటే మనం చెప్పిన దాన్ని వింటున్నట్టు వింటాడు కానీ ఏం వినడు.
ఓహో, ఆహాహాహా, మంచి చెడు రెండు పక్క పక్కనే ఉంటాయి అంటే ఏంటో అనుకున్నాను, కానీ జస్ట్ ఇట్లా మర్జ్ అయిపోయి ఉన్నాయన్నమాట అంతే. ఆ సలీం గారు వెయిట్ చేస్తున్నారా?
One minute, one minute before telling I just sorry, నా గురించి చెప్పండి. నేను ఇంకా ప్రమోషన్స్కి రావాలా?
అచ్చా, రావాలంటే మంచిదే చెప్పండి అని.
ఓ ఓకే ఓకే,
नहीं రావాలా?
రావాలిగా. ఓకే.
చెప్పండి.
ఓ చూసారా, చాలా మంచోడండి. ఈ తనలో ఉన్న మంచి విషయం అంటే is very very good boy, nice boy, very talented boy.
వెతికినా ఏం దొరకదు.
ఇప్పుడు పెట్టాడు కదా టాలెంట్, అదే ఆయన టాలెంట్, వెరీ టాలెంటెడ్ బాయ్.
ప్రమోషన్కి రావాలా వద్దా?
ఈ రోజు కొంచెం లుకింగ్ ఏదో చాలా
cute Bye.
Cute and pink.
Cute గా కనిపిస్తున్నాడు అసలు.
He's looking pink actually.
Actual pink కదా.
Yeah, he's blushing.
I'm not well.
సరే, ఇప్పుడు ఇవ్వండి ఒక్కటి.
ఒక చెడ్డ
వెతికి చెప్పాలి.
Promotions
విషయం, మాక్సిమం స్మోక్ అవాయిడ్ చేస్తూ బాగుండు, కొంచెం తగ్గిస్తే బెటర్.
కట్ చేయండి అమ్మా, ఈ సీన్ కట్ చేయండి.
అమ్మో, ఆరోగ్యానికి హానికరం.
पूरे प्रमोशंस को आ रहा हूँ जी मैं. चलो.
ఓకే సలీం గారు, మీ రిక్వెస్ట్ ప్రకారం మీరు త్రినాథ్ గారి గురించి చెప్పండి అయితే.
He's a wonderful person.
Okay, ఆయన ప్రమోషన్స్ కి రావాలా?
He's a great human. He has a beautiful heart. He's amazing. Too much supporting. And genuine I'm telling you, ये सब तो अलग था. क्लाइमैक्स We did the climax. He somehow said, "I want some change in the climax." We reshoot the climax twice.
Oh, okay.
Even some producer will say, "No, enduku climax అయిపోయింది కదా." But he saw the footage and he said, "No, I want to reshoot it twice." So entire climax is we have done it three times.
3 times.
Oh,
So that is a good thing about a producer.
Conviction.
He wants it the way, and Nikhil, everyone, Karthik, everyone cooperated.
Support
Someone was busy shooting somewhere else. Payal was busy. I was like, so then again matching everyone's date, we reshoot the entire climax again.
ఒక్కరోజు అంతమంది డేట్స్ దొరికి షూట్ చేయడమే కష్టం అయితే మూడు మూడు సార్లు మీరు షూటింగ్ చేశారా?
చేసాం మ్యామ్.
That is good thing about.
Okay, so childhood లో చేసినటువంటి క్రేజీ థింగ్స్ ఏమైనా ఉన్నాయా? లైక్ ఇలాంటి దొంగతనానికి రిలేటెడ్ గా మనం చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేయడం, రబ్బర్ దొంగతనం చేయడం అలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటివి ఇక్కడ అయ్యో మ్యాడీ గారు నవ్వుతున్నారు కాబట్టి ఆయన ఆయన చాలా చేసినట్టున్నాడు.
ఇక్కడ స్టార్ట్ చేయండి.
చెప్పండి మ్యాడీ గారు.
मैडी का तो नहीं मालूम, मेरा बोलता हूँ, घर से जाके किराना लाओ बोलते थे ना, कुछ भी ला लो पहले के जमाने में, तो तरकारी ला लिए, वो ला लिए, दाल शक्कर, सुपरमार्केट साथ है पहले, जाके लाना 4 आने 8 आने,
ఓ
1 rupee.
అచ్చా, డబ్బుల్లో నుంచి కొంచెం
Delivery charges.
हाँ रख लेना। घर वालों को भी मालूम था बच्चा जो है थोड़ा ले लेता, Ice cream वाइसक्रीम खाने, चॉकलेट वॉकलेट कुछ भी खाने, मगर क्या है जाके लाता तो सही।
Delivery charges.
అచ్చా.
तो कोई जो 4-5 भाई रहते ना, कौन जाते हैं अभी लाने को, तो सब उठते थे, मैं जाता हूँ मैं जाता हूँ, तो वैसा हम चुराते थे पैसे।
చురా లియా హై థోడా సా హమ్నే.
घर वालों को मालूम।
నాకెందుకో డేవ్సన్ గారు ఏదైనా చేసుంటారేమో అనిపిస్తోంది. ఏంటది?
అంటే
కథలు చెప్పాలి
చెప్పండి.
He is the thief of hearts.
అంటే నా గర్ల్ ఫ్రెండ్ తో డేట్కి వెళ్ళినప్పుడు తన పర్స్లో, నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా జల్దీ చెప్పాను, తన పర్స్లో she had a small shot of vodka of 90 ml.
సరే, ఒక నిమిషం, ఏంటో చెప్తున్నాడు ఈయన.
సో ఆ 90 ml తనకు తెలియకుండా నేను తీసేసుకుని జేబులో పెట్టేసుకుని వచ్చాను.
ఆహా, ఆమె దొంగతనంగా తీసుకొని వచ్చి పెట్టుకుంటే మీరు ఆమె
అది దానికి సెకండ్ అయిపోయింది స్టోరీ.
దొంగకి దొంగ.
ఇద్దరికి మేడ్ ఫర్ ఈచ్.
ఎందుకు బ్రేకప్ అయింది?
డైమండ్ దొంగతనం చేశాను నేను.
ఏంటి?
డైమండ్
అటెంప్ట్ చేశాను
అటెంప్ట్
మ్యూజియంలో.
మ్యూజియంలో, సలార్జంగ్ మ్యూజియంలో చిన్నప్పుడు.
చిన్నప్పుడు కాదు, your 11 years is what you said.
Around 10 అనుకో.
వామ్మో, ఇవన్నీ మీరు షోలో చెప్తున్నారు. అప్పుడు కేసు నమోదు అవ్వకపోయినా ఇప్పుడు నమోదు అవుతుంది.
లేదు, అప్పుడు వదిలేశారు పోలీసులు.
ఏం చేశారు?
కేసు రిజిస్టర్ అవ్వలేదు.
మ్యూజియం కి డైమండ్ ఒక బాక్స్ లో ఉండే, బాక్స్ లో బాగుంది కదా అని చేయి పెట్టేలా.
అచ్చా,
సెన్సర్లు మోగినాయి, పోలీసులు వచ్చారు, గన్లీలో పట్టుకొని వచ్చారు. మా మమ్మీ ఏమో వాడికి ఏం తెలియదు పాపం, వాళ్ళు తెలియక పెట్టాడు తెలియక పెట్టాడు అని బాగుందని చూసా అంతే. వాళ్ళు ఏమో అక్కడ పెట్టేసే అని చెప్పి పంపించేశారు.
అయితే మీ ఇంటెన్షన్ దొంగతనం కాదు,
కాదు, ఇన్నోసెన్స్.
బాగుందని తీసా అంతే.
అదే బాగుందని తీశారంతే. అయితే
కాకపోతే పెద్దదానికి టార్గెట్ చేశాడు, స్టార్ట్ చేశాడు,
అదే అప్పుడే అక్కడి నుంచే స్టార్ట్ అయిందనమాట ఈ థ్రిల్లర్ స్టోరీలు తీయాలి అనేటువంటి ఆలోచన. అది ఇప్పుడు చౌర్యపాఠం వరకు వచ్చింది.
వచ్చింది మేడం.
11 yearsకి మొదలైనటువంటి ఆ కుర్రాడి ఆలోచన ఇప్పుడు ఎంత ఏజ్
ఇప్పుడు 30 మేము ఆల్మోస్ట్ 29.
ఇప్పటి వరకు తీసుకొచ్చింది.
మా
ఓకే త్రినాథ్ గారు, ఒక్క పర్సన్తో ఇక్కడ హ్యాండ్ కఫ్ చేసేసుకోవాలి 24 hours ఈ టీంలో అంటే ఎవరితో హ్యాండ్ కఫ్ చేసేస్తారు
ఓ మొత్తం ఈ టీంలోనా?
ఈ టీంలో?
అంటే అంతోనే
దేవ్జానా? ఎందుకు?
కంపెనీ ఉంటాడు కదా.
సలీంజీ, షూటింగ్ లొకేషన్ లో మోస్ట్ డిస్టర్బింగ్ పర్సన్ ఎవరు? అంటే షార్ట్ పెడితే చాలు ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
ఆయనే.
రోల్ తర్వాత వెళ్ళిపోతారు.
I am disturbing person.
For yourself only.
And others.
Last promotion है।
नहीं नहीं आना आना.
नहीं नहीं, मैं डिस्टर्बिंग नहीं था भाई।
True.
सबको लगता है some other person is disturbing.
Yeah.
सब डिस्टर्ब ही रहते वहाँ पे, क्योंकि मालूम रहता डायरेक्टर को क्या करना है। सब कंफ्यूजन में रहते, कभी क्लैरिटी हो जाती तो सब ठहर के मिलके करते। मैं डिस्टर्बिंग हूँ, इतना cooperate कर रहा
No no,
नहीं नहीं, आप
हूँ।
you are
नहीं हैं, आप नहीं
No,
cooperative guy.
हैं.
no, madam is asking who is the disturbance for you.
Who మీరు కాకపోతే ఇంకెవరు?
Nobody is disturbing. I don't tell anybody. I don't blame others. Let others blame me, but
okay,
Salim का Anil.
I don't blame others. Nobody is disturbing. We just work.
ఆయన Disturbing అని ఒప్పుకోడు, వేరే వాళ్ళు డిస్టర్బింగ్ ఎవరంటే అది చెప్పడు.
ఓకే, దోమల పైన పెట్టేద్దాం.
గాసిప్ లేవు మాకు ఇక్కడ,
సరే నేను పాయల్ని అడుగుతా, పాయల్ నువ్వు చెప్పు.
దోమలు మ్యామ్ ఇంకా ఉంది కదా ప్రమోషన్.
ఇక్కడ కాదు.
అదే అక్కడ నైట్ షూట్ లో కూడా దోమలే కదా.
అక్కడ కూడా దోమలు కొట్టుకుంటూనే ఉన్నావా?
ఫస్ట్ డెబ్యూగా సైన్ చేసిన movie ma'am.
No, she's asking who was more disturbing working with, not.
Working with మాస్కిటోనే చెప్పాలి, because ఇప్పుడు ఇంకా I'm just starting off ma'am, two second movie కదా.
తనకి బాగా లౌక్యం బాగా ఎక్కువ, Very very diplomatic.
Diplomacy.
అస్సలు ఆన్సర్ చెప్పేలాగా లేదు మనకి. మనం ఎన్నిసార్లు అడిగినా సరే ఆన్సర్ మాత్రం మనకి బయటికి రాదు.
अभी क्या है सुमा जी, अभी लोग पूरे इनो बोले ना मेरे को, इनो दो बोलते पूरे उठ गए वहां से। अब मैं कौन कौन डिस्टर्बिंग है बोला तो यहाँ कोई भी नहीं बैठ सकते अगर मैं नहीं बोलता हूँ।
సెకండ్ మూవీకి ఇలాగే ఆన్సర్ చెప్పొచ్చు కదా, తర్వాత చూద్దాం.
Yeah, you
ఏది second movie?
ఇది నా సెకండ్
no, you have to be no,
అచ్చా, అలాగే ఆన్సర్ చెప్పాలి.
మూవీకి ఇలాగే diplomatic గా ఆన్సర్ చేయాలి.
absolutely agree with you. You have to be diplomatic for another 7 to 8, 10 films. After that, you can open up like me, frankly speaking.
I can do whatever.
Indira, నీకు ఒకవేళ కనుక ఒక బ్యాగ్ ఫుల్ ఆఫ్ క్యాష్ దొరికింది, ఇక్కడ ఉండే వాళ్ళల్లో ఒకళ్ళతోనే షేర్ చేసుకోవాలి అంటే ఎవరితో షేర్ చేసుకుంటారు?
Ma'am, ma'am,
Trinatha Rao garu, I knew.
మా గురూజీతో First time
నెక్స్ట్ సినిమా ప్రొడ్యూస్ చేయండి ఇస్తారు నాకు.
ఇంకొక ప్రొడ్యూస్ చేయండి.
డబ్బులు ఇచ్చేస్తున్నారా?
అని కాదు మ్యామ్, యాక్చువల్గా ఆయనకు అప్పటికే ధమాకా లాంటి హిట్ ఉంది ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు. బట్ ఒక ప్రొడక్షన్ హౌస్ పెట్టి కొత్త వాళ్ళు పెట్టుకుని మా అందరికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఆయనతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఆయనకేం అవసరం లేదు బేసికల్గా, బట్ he did.
బట్ ఇంకొకటి ప్రొడ్యూస్ చేయొచ్చు కదా.
యా, అదే అన్నాను, అందుకోసం.
ఓకే. నిఖిల్, ఇక్కడ ఉండే వాళ్ళల్లో మోర్ ఇంప్రవైజ్ చేసింది ఎవరు సీన్స్ లో?
ఆయనకే తెలియదు. కరెక్ట్.
సలీం భాయ్,
నేనేనా?
సలీం గారేనా? అంటే ఇచ్చిన
ఓ సలీం,
సలీం భాయ్ గారు ఇచ్చిన
డైలాగ్ కాకుండా అటు ఇటు.
ఏయ్ మళ్ళీ ప్రమోషన్ రావచ్చు.
డైలాగ్ కాకుండా ఇచ్చిన డైలాగ్ ఇంకా
సలీం.
ఇంకా
అదే
झूठे मुंह कोई तो तारीफ करे।
లేదు లేదు, ఆయన చాలా సీన్స్ అట్లా ఎన్హాన్స్ అయినాయి ఆయన వల్ల.
యాక్చువల్గా మీ ట్రైలర్లో రష్మిక సమంత చూసారు మ్యామ్, అది మనోడిదే డైలాగ్.
అవును.
ఓ
ఓ, అది ఇంప్రవైజ్ చేసింది అక్కడికక్కడ.
Yes,
okay.
Even the Niagara
సెట్లో చౌర్యం ఏమైనా జరిగిందా?
ఓ చాలా
అవునా?
అవునా?
కాస్ట్యూమ్స్
ఏం చౌర్యాలు జరిగాయి?
ఈ కాస్ట్యూమ్స్ పోయినాయి ma'am.
కాస్ట్యూమ్స్ Properties,
Continuity costumes, continuity properties అన్ని ఎవరు తీసుకుంటున్నారో తెలియదు.
oh yeah yeah,
ఎవరిని అడిగినా లేదన్నా అన్ని ఉన్నాయంటారు.
వేసుకొని వెళ్ళిపోతున్నారేమో.
వీళ్ళు వేసుకునే కాదు, మళ్ళీ ఆ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ సెట్కి వచ్చే
ఆ మధ్యలో చౌర్యం జరుగుతుంది.
మధ్యలో ఎక్కడెక్కడో
లోపు పోతాయి
చౌర్యం
ఒక షెడ్యూల్ అయితే మళ్ళీ షెడ్యూల్ అందరూ ఉంటే మళ్ళీ ఫ్రెష్ కొనమే.
ఓ,
అవి.
ఏమవుతుంది కొనవి అర్థం కావు.
మళ్ళీ ఏమేమైనా చెప్తా, 90 ml bottles empty
empty bottles
ఒక్కసారి డేవ్జాన్ గారిని చూడండి, నాకెందుకో అనుమానంగా ఉంది.
స్టూడియో చెక్ చేయాలి.
వోడ్కా బాటిల్ ఆయన దగ్గర నుంచే పోయింది.
నేను సెట్కి ఎప్పుడు రాలే,
ఒకటి
ఎవరో పంపించారు.
ఎవరినో
సెట్కి ఎప్పుడు రాలే.
సెట్ లో కాదు, మధ్యలో అని చెప్తున్నారు.
పంపించారు అంతే కదా.
సెట్ టు స్టోర్ ఆఫీస్కి వెళ్ళే మధ్యలో అవుతుంది అది.
మధ్యలో
ఆ బాటిల్ దొంగతనం చేసింది మీరేనా?
30 బాటిల్స్ ఉండే మ్యామ్, ఇప్పుడు ఒక్కటి లేదు.
30 బాటిల్సా? అంటే అందులో మందు కూడా ఉందా?
ఉంది ఉంది.
లేదు, ఎంటీ.
డమ్మీ మందే.
అచ్చా, మరి డమ్మి మందుని ఎవడో రియల్ మందు అనుకొని తీసుకొని వెళ్ళిపోయాడు పాపం.
దానికి కూడా
నిజమే. అయ్యో
they would be disappointed later.
వెళ్ళిన తర్వాత పోనీ కాదు, వెళ్ళిన తర్వాత పోనీ తెలియాలా, ఒకటి తీసుకెళ్ళిన తర్వాత 30 తీసుకెళ్ళావు. ఆ తర్వాత కూడా అదే ఇది ఇదైనా నిజమైంది ఉంటుందేమో.
Optimistic choice
వాళ్ళ పాట నేర్చుకోవాలి ఇప్పుడు.
కాస్ట్యూమ్స్.
సలీం గారు, ఇక్కడ ఉండే వాళ్ళల్లో నుంచి ఒకళ్ళతో క్యారెక్టర్ స్వాప్ అంటే ఎవరితో క్యారెక్టర్ స్వాప్ చేసుకుంటారు? క్యారెక్టర్ అని అంటుంది, రియల్ లైఫ్ కాదు, character.
character
You want start?
in the script.
as a film character. So I want to swap the character, nobody, my character is
Yeah yeah yeah,
ఇవ్వరా ఎవరికి?
like I'm the best.
You don't want to give to anybody.
no, because the director had perfect casting in his mind. Who will play what, who will play what, who will play what.
Okay.
If for example Bablu Kumar is done by Anji and I am doing Anji, it will not suit.
Yeah.
The hero is playing his character, he's perfectly done the heroine and Maddie, everybody's character. If I do Anji's character and if Anji does my character, then है पांच लोग,
Okay, so ఆప్కా క్యారెక్టర్ ఆప్కా he high.
मेरा ही बेटा।
ఓకే, ఈ హైస్ట్ సినిమాలు ఏది చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారు నిఖిల్?
చాలా మ్యామ్.
ఒకటి
ఒక్కటే లేదు. ఈ క్షణక్షణం అది చాలా చిన్నప్పుడు మమ్మీ బాగా చూసేది, ఇంట్లో టీవీలో వచ్చినప్పుడల్లా శ్రీదేవి గారి కోసం చూసేది. తోకలా నేను చూసేవాడిని. అప్పుడు రాము గారిని వెంకటేష్ గారిని చూసి ఇన్స్పిరేషన్ తీసుకొని ఇదొకటి జరిగింది.
ఓకే.
మనీ హైస్ట్ అవి కూడా ఇన్స్పిరేషన్స్.
ఓకే.
అన్నీ అలాంటి ఫిలిమ్స్ చూసాను. ఈ ఫిలిం స్టార్ట్ అయినప్పుడు కొంచెం డార్క్ కామెడీ అన్నప్పుడు నేను అవే చూసేవాడిని మేడం. కాకపోతే టనల్ ఇలాంటి సినిమాలు ఏం లేవు కదా చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అని అనుకోవడానికి.
అవును.
సో చిన్న డార్క్ కామెడీ అంటే క్షణక్షణం, మన రాము గారిది దొంగ, మనీ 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 ఇలాంటివి చూసేవాళ్ళం.
మనీ
మనీ హైస్ట్ చూడలేదా?
మనీ హైస్ట్ కూడా చూసాను.
మనీ హైస్ట్ చూసాం మేడం.
Yeah,
అది ఓవరాల్గా సీరియస్ టోన్ కదా మేడం. ఇది ఏంటంటే మనకు చిన్న comedy touch plus dark comedy కదా, సో అందుకోసమే ఇలాంటివి ఎక్కువ వాచ్ చేసేవాళ్ళం.
yes yes. ఓకే. సో థియేటర్కి వచ్చే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేసుకొని రావచ్చు నిఖిల్?
థియేటర్కి వచ్చే వాళ్ళు నీట్గా ఒక ఫుల్ఫిల్మెంట్ తోటి బయటికి వెళ్తారు అనేది నేను అనుకుంటున్నాను. వాళ్ళు వచ్చి ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తారు, రొమాన్స్ ఎంజాయ్ చేస్తారు, అండ్ థ్రిల్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. So it is very neatly done film. అలా ఓవర్ the top కూడా లేదు మా సినిమా, చాలా డీసెంట్గా నీట్గా ప్రజెంట్ చేసాం movie.
ఓకే.
Right movie. And the thing is that like robbery, money heist ये जो भी है विलेज की नेटिविटी में बनाया गया, वो बहुत अच्छी बात
ఇప్పటి వరకు అలాంటిది రాలేదు మనకి.
యా, అండ్ మోర్ ఓవర్ మనకు అన్ని కుదిరినాయి మేడం. చక్కగా కాస్టింగ్ కుదిరింది, కొత్త వాళ్ళు అయినా కూడా కామెడీ టైమింగ్, ఆర్ఆర్, మన అన్నిటికంటే
Extraordinary recording
cinematography.
cinematography top notch. దాని తర్వాత నెక్స్ట్ ఎవరు అంటే మ్యూజిక్ మ్యామ్. మనోడు 5 సాంగ్స్ వండర్ఫుల్గా ఇచ్చాడు ఈ మధ్య కాలంలో.
and lyrical background
background score కూడా చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్స్ కూడా అదర కొట్టేశారు.
చాలా.
ఈ మధ్య కాలంలో ఆల్బంలో ఆల్మోస్ట్ 5 సాంగ్స్లో అట్లీస్ట్ 3 అన్నా ఖచ్చితంగా నచ్చే సినిమా మంద అవుతుంది. ప్రతి ఇయర్లో ఒక ఫిలింతో కొత్త వాళ్ళు లాంచ్ అవుతారు కదా, పెళ్లి చూపులు అప్పుడు విజయ్ దేవరకొండ గారు, మిగతా ప్రియదర్శి వీళ్ళందరూ లాంచ్ అయ్యారు కదా, అలాగా మన ఫిలింతో కొంతమంది
అవును, కరెక్ట్.
మా అందరికీ కెరియర్స్ బూస్టప్ అవుతాయని
కెరియర్స్ బూస్టప్ అవుతాయి.
ఖచ్చితంగా అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉన్నాను. సో what మీరేమనుకుంటున్నారు?
ఇంతకీ రాజీవ్ గారి గురించి అడిగారా లేదా?
అవునవును,
రాజీవ్ గారి గురించి అడగలేదు,
నేనే అడుగుదాం అనుకున్నా.
రాజీవ్ గారు ఈ సినిమాలో ఉన్నారంట కదా.
Main character madam.
అసలు
అవును,
యా,
మీరు
అంటే ఆయన ఏదో సర్పంచ్ అని,
జమీందార్
జమీందార్.
జమీందార్
Zamindar.
Same మీ ఇంట్లో ప్లే చేసే క్యారెక్టర్ సినిమాలో play
I don't think she's agreeing with that.
<laughs>
అయ్యే ఉంటుందిలేండి, జమీందార్ గారే ఆయన.
మా సినిమాలో కూడా సర్పంచ్, ఒరిజినల్ సర్పంచ్ ఏమో సుమగారు.
అవును,
ఆహా, ఓకే.
పాపం సర్పంచ్ అవుదామని ఎంత ట్రై చేసినా అవ్వకుండా అయినా నమ్మకంతో ట్రై చేస్తున్నారు రాజీవ్ కనకాల గారు.
కొంతకాలం నుంచి ట్రై చేస్తూ ఉన్నారనమాట ఆయన సర్పంచ్ అవుదామని.
లాస్ట్గా అయిపోతారు
ఓకే.
లాస్ట్ అవుతారు.
అది తీసేయాలి, చాలా
అలాగే మీరే టెన్షన్ పడలేవు.
ఎందుకో మీరు సొరంగ మార్గంలో తవ్వుకుంటూ వెళ్తున్నప్పుడు కొన్ని అడ్డంకులు కూడా ఎదురవుతాయేమో అని ఏదో సిక్స్ సెన్స్ కొడుతుంది ఏంటి?
అవి అవుతాయి, చాలా అవుతాయండి,
ఆబ్వియస్లీ మేడం.
అవునవును.
ఓకే ఓకే.
చాలా అవుతాయి.
కానీ ఈ సినిమా చూసి ఎవరు ఇన్స్పిరేషన్ మాత్రం తెచ్చుకోకండి. ఇది
అందరూ ఇందులో ఏంటంటే దొంగతనాలు ఎక్కడ చూపించం మనం. ఆహా, it's not like అందరూ అనుకుంటున్నారు ఇవన్నీ దొంగతనాలు చూపిస్తారేమో ఇందులో అని.
ఆ పాటలు ఏం నేర్పం మేము.
అసలు ఏముండవు అలాంటి ఏం.
చౌర్య పాఠం అనేది పేరే కానీ ఇందులో చౌర్యం చేసేటువంటి పాఠాలు ఏమి నేర్పించట్లేదు.
అలాంటి ఏం లేవు.
ఆ చౌర్యం చేయటం వల్ల వచ్చే పాఠాలు.
ఎందుకు చేయకూడదు?
చౌర్యం చేయకూడదు.
కాన్సిక్వెన్సెస్.
చేయకూడదు.
చేయకూడదు అనేది.
చేయడం వల్ల వచ్చే గుణపాఠాలు నేర్చుకుంటారు.
ఓకే, సో ఏదైతే ఫన్ బేస్ చేసుకొని థ్రిల్ బేస్ చేసుకొని వస్తున్నటువంటి ఈ సినిమా ఏప్రిల్ 25న థియేటర్స్ లో విడుదలవుతుంది. చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి అని మేము అందరం ఆశిస్తూ ఉన్నాము.
ఎస్.
తప్పకుండా వెళ్ళి థియేటర్స్ లో చూడండి సినిమాని చౌర్య పాఠం.